హల్లెలూయా. అందరికీ వందనాలండి. ఈ యొక్క కీర్తన గ్రంథంలో యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు. యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు. అసలు ఆశ్చర్యకార్యం అంటే ఏంటి అని మనం అనుకుంటున్నాము. ఆశ్చర్యకార్యం అంటే ఏదో మన జీవితాల్లో జరిగే మేలును బట్టి, మన జీవితాల్లో జరిగేటువంటి స్వస్థతను బట్టి, మన జీవితాల్లో జరిగేటువంటి మన పిల్లల జీవితాల్లో జరిగేటువంటి అద్భుతాలను బట్టి మనం ఆశ్చర్యకార్యాలు అని అనుకుంటున్నాము ఇంతవరకు. కానీ పరిశుద్ధాత్మ దేవుడి రోజు మనతో ఏం మాట్లాడుతున్నారంటే అసలు ఆశ్చర్యకార్యం అంటే ఏంటి అని మనం చూసినప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి వచనంలో, ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తదము. అంటే ఇక్కడ ఆశ్చర్యం అంటే ఏంటంటే ఇక్కడ పన్నెండో అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు గారు తేట తెల్లగా చెప్తున్నారు, ఎంత గొప్ప సాక్షి సమూహము. ఎవరు ఈ సాక్షి సమూహము అనంటే ఎవరు ఈ సాక్షి సమూహము అనంటే అలనాడు దేవుని యొక్క సేవ చేయటం కోసం, అలనాడు దేవుని యొక్క సువార్త చాటటం కోసం అహర్నిశలు కష్టపడి అపవాది పెడుతున్నటువంటి ఆ యొక్క ఇబ్బందులను ఎదుర్కొంటూ ఆ లోక నాదులతో అంధకార శక్తులతో పోరాడుతూ దేవుని సువార్తను చాటటానికి వారి ప్రాణాలు, వారి జీవితాలు, వారి యొక్క టైమును, వారి యొక్క ఆదాయాన్ని పణముగా పెట్టి ఓపికతో నిలబడటమే ఆశ్చర్యకార్యం. హల్లెలూయా. ఏదో అద్భుతాలు జరిగిపోయినందుకు, ఆశ్చర్యకార్యాలు జరిగిపోయినందుకు, స్వస్థతలు జరిగిపోవటం మాత్రమే ఆశ్చర్యం కాదు. కానీ అసలైన ఆశ్చర్యం ఏంటంటే కష్టంలో ఉన్న, తెగుల్లో ఉన్న, ఆపదలో ఉన్న, అప్పులో ఉన్న, నిందలో ఉన్న దేవుని పాదాలు విడవకుండగా ఓపికతో నిలవబడటమే ఆశ్చర్యకార్యం. అట్టి ఆశ్చర్యకార్యంలో ఎన్నో దీవెనలుంటాయి. అట్టి ఆశ్చర్యకార్యంలో ఎన్నో దీవెనలుంటాయి. హల్లెలూయా. ఓపికతో నిలవబడటమే ఆశ్చర్యకార్యం. ఎంత గొప్ప సాక్షి సమూహం అంటే బైబిల్ అంతా సాక్ష్యమే. బైబిల్లో ఉన్న భక్తులందరూ సాక్షులే. మనల్ని ఎలా కమ్ముతుందంటే ఆ సాక్ష్యము మేఘము వలె కమ్ముతుందంటే ఆ మేఘములో మనకి ఏమొస్తుంది? మేఘములో ప్రశాంతత రావాలి, సంతోషం రావాలి, ఆనందం రావాలి, ఓపిక రావాలి. కష్టాన్ని బట్టి మనము తొలగిపోతే దేవుని యొక్క ఆశ్చర్య కార్యం కాదండి. కష్టాన్ని బట్టి తొలగిపోతే దేవుని యొక్క ఆశ్చర్య కార్యము కాదు. కష్టం వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. అయినా కూడా భారము కలిగినా కూడా సంతోషంగా భరించటమే ఆశ్చర్యకార్యం. అలాగే భక్తులు దేవుని యొక్క ఆశ్చర్యాన్ని వారి జీవితంలో చూడగలిగారు, అనేక మందికి చూపించగలిగారు. యోసేపు జీవితంలో కూడా చెరసాలలో ఉన్న అదే ఓపిక ఉన్నది. దానియేలు జీవితంలో కూడా కష్టములో ఉన్న అదే ఓపిక ఉన్నది. అందుకని వారి పట్ల జరిగినది ఆశ్చర్యకార్యం. మన జీవితాల్లో కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, ఇరుకులు ఉన్నాయి, నిందలు ఉన్నాయి, అవమానాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా దేవుని పాదాలు విడిచిపెట్టకుండా ఓపికతో, పందెమందు ఓపికతో పరిగెట్టటమే ఆశ్చర్యకార్యం. భక్తుడైన దావీదు జీవితంలో ఎన్నో అద్భుతాలు దేవుడు చేశాడు. భక్తుడైన దావీదు జీవితంలో దేవుడు ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు. అంటే ఆశ్చర్యకార్యం అంటే రాజుగా సింహాసనం ఎక్కటం కా కాదు గాని పరుగులు పెట్టాడు ఓపికతో, పందెం రంగమందు ఓపికతో పరుగులు పెట్టాడు. మన జీవితంలో కూడా ఒక ఈ పందెంలో అంటే క్రైస్తవ జీవితం అనేది ఒక పందెపు రంగం. ఈ పందెపు రంగంలో కష్టాలు ఉంటాయి, ఓటములు ఉంటాయి. మన మాట వినరు మన పిల్లలు, మన మాట వినని జనాంగం ఉంటారు, సంఘం ఉంటది. దైవ సేవకుల ద్వారా కానీ, సంఘం ద్వారా కానీ, మన కుటుంబీకుల ద్వారా కానీ, మనం ఒక్కొక్కసారి ప్రకృతి ద్వారా కానీ ఎన్నో కష్టాలు పడతాము, ఎన్నో ఓటములు ఎదురు చూస్తాము. కానీ ప్రతి ఓటమిలో కూడా ఓపికతో అది పందెం అనుకొని పరిగెడితే దేవుని యొక్క ఆశ్చర్యకార్యమైనటువంటి ఆ యొక్క హస్త బలముతో మనం నెగ్గుకు రాగలుగుతాం. హల్లెలూయా. ఓర్పు సహనము ఆనాటి సాక్షి సమూహానికి ఇచ్చాడు దేవుడు. ఆనాటి సాక్షి సమూహం అంటే అబ్రహాం దగ్గర నుంచి ప్రకటన గ్రంథం రాసినటువంటి యోహాను వరకు కూడా మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క దేవుని యొక్క బిడ్డలు రాజులుగా ఉన్నారు, యాజకులుగా ఉన్నారు, ప్రవక్తలుగా ఉన్నారు, ప్రవక్త్రీలుగా ఉన్నారు, సైన్యముగా ఉన్నారు, సేవకులుగా ఉన్నారు, సాక్షులుగా ఉన్నారు. వారందరినీ దేవుడు మనకి ఒక మేఘము వలె సాక్షి సమూహముగా ఇచ్చారు. దేవుని యొక్క శక్తిని పొందుకొని ఈ సాక్షి సమూహాలలో మనము కూడా పాలి భాగస్థులముగా ఉండాలనేటువంటి ఓపిక, సహనము, ఓర్పు మనకుంటే గనక ఆ మేఘములో నుంచి వచ్చేటువంటి ఆ యొక్క సహాయము, ఆశ్చర్యము, ఆ కార్యము దేవుడు మనకిచ్చి నడిపించునుగాక. ఆమేన్. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించాలి. ఈ వాక్యాన్ని విన్న మనందరినీ కూడా దేవుడు ఆ గొప్ప సాక్షి సమూహంతో బలపరిచి, దృఢపరిచి, మనకున్న సమస్యలను, మనకున్న కష్టాన్ని ఓపికతో ఈ పరుగు పందాన్ని గెటన్ అంటే నెగ్గుకొచ్చి జయముతో నిలవబెట్టును గాక. ఆమేన్. హల్లెలూయా. పందిమందు ఓపికతో పరిగెట్టటమే దేవుని యొక్క ఆశ్చర్యకార్యము. మన జీవితంలో అందరికీ ఒకలాంటి పందెం ఉండదు, అందరిది ఒకలాంటి యుద్ధం కాదు. అనారోగ్య పందెము, ఆర్థిక పరమైన పందెము, అనారోగ్య పందెము, ఆర్థిక పరమైన పందెము, నింద అనే పందెములో ఉంటాం. ఒక్కొక్కసారి మనం తప్పు చేయకపోయినా తప్పును, ఆ యొక్క నిందను భరిస్తాము. మనం ఎంత కష్టపడినా ఒక్కొక్కసారి కరువునే అనుభవిస్తాము. ఇవన్నీ కూడా పందాలే. ఈ పందెములో మనం ఓపికతో నిలవబడి యుద్ధరంగంలో పరుగుపెట్టి దేవుని యొక్క హస్తబలముతో నెగ్గటమే నిజమైన ఆశ్చర్యకార్యం. హల్లెలూయా.